హాయ్ అండి, ఇవైతే వెల్లుల్లిపాయలు. ఇవి కేజీ 100 రూపాయలు అంటే నేనైతే అర కేజీ తీసుకున్నాను 50 రూపాయలకి. ఇవైతే ఎండలో పెట్టేసాను. ఇప్పుడైతే తీసుకొచ్చానండి పైకి వెళ్ళి. ఇదిగోండి, ఇవి ఎండలో పెట్టాను కదా, వెంటనే అయితే ఇలా వచ్చేస్తాయండి. లేదంటే ఇవి కుళ్ళిపోతాయి. అందుకని ఇలాగ ఉంచను, ఇవన్నీ ఒలిసేసుకుంటాను. మేము వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడతామండి. ఇవి తీసుకోవడం కూడా ఇలాగ ఎండకి అన్నీ కదా ఈజీగా అయిపోతుంది. మా పిల్లల కోసం నా కోసం అయితే ఇంట్లో అందరం పెట్టుకుందామని గోరింటాకు అయితే చేసి పెట్టి ఉంచానండి. నైట్కి అయితే పెట్టుకుంటాము. క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి, ఇది వేస్ట్ ఇంత వచ్చింది. ఇవి రంధ్రాలు ఉన్న డబ్బాలో కానీ లేదా గాలి తగిలేటట్టు అయితే ఉంచుకోవాలండి, లేదంటే ఇవన్నీ పాడైపోతాయి. మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారండి. వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్గా అయితే గారెలు అయితే చేసి పొద్దుట బంగాళదుంప కూర చేశాను, అదైతే వేసి పెట్టేస్తున్నానండి. వాళ్ళు తింటూ ఉంటారు. ఇలా వాళ్ళ బాక్స్లో అవన్నీ కడిగేసుకుంటాను. గిన్నెలు కూడా కడిగేసుకున్నానండి. వారు డ్యూటీ నుంచి వచ్చారండి. ఆయన కోసమే టీ పెట్టేస్తాను. అంటే ఇందాక మా అత్తగారికి మా అమ్మగారికి అయితే ఇచ్చేసాను. వాళ్ళు 3:30 4 గంటలకల్లా తాగేస్తారండి. ఇంకైతే ఇప్పుడు ఇస్తున్నాను. రైస్ అయితే పెట్టేస్తున్నానండి. తర్వాత కూర అయితే చేసేస్తాను. కూరకైతే పచ్చి రొయ్యలు, వంకాయ, ములక్కాడ వండుతున్నానండి. ఇవి మా చెట్టు ములక్కాడలండి. దీనికి కావాల్సినవి ఇవ్వండి: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ములక్కాడలు, టమాటాలు, వంకాయలు, పచ్చి రొయ్యలు అండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అయితే చేసుకుంటాను. కూర అయితే రెడీ చేసేసుకుంటానండి. రైస్ అయితే ఉడికిపోతుంది కదా.
వేసానండి. పాలు కూడా వచ్చేసినాయండి. నేనైతే అర లీటర్ పోయించుకుంటున్నాను, 40 రూపాయలు. ఇంటికే తెస్తారండి. మా పిల్లలైతే నేను వంట చేసుకునేసరికి వాళ్ళు హోంవర్క్ అయితే చేసేసారండి. వాళ్ళు స్నానాలు చేసేసుకుని వచ్చి కూర్చొని హోంవర్క్ అయితే చేస్తారు. లాస్ట్కి అయితే వచ్చింది వాళ్ళకి. మా పిల్లలు అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా వాళ్ళైతే వర్క్ అయితే ఫినిష్ చేసేసుకున్నారండి. లాస్ట్కి అయితే వచ్చింది. ఇంకా నేను వీళ్ళకైతే అన్నం పెట్టేసి వాళ్ళు భోంచేసేసాక గోరింటాకు అయితే చేశాను కదండి, అదైతే నేను వీళ్ళకి పెట్టేస్తాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప అండి, మా బాబు అందరూ చేసేస్తున్నారు. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.